Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల 2500 ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే స్పష్టం చేశారు. ఇక 2500కు సంబంధించి మహిళలు దరఖాస్తు చేసుకోవడం కూడా జరిగింది. ఈ దరఖాస్తులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు పథకంలోని మహాలక్ష్మి పథకంలోని 2500 రూపాయలకు సంబంధించి అన్ని రూల్స్ రద్దు చేస్తున్నామని, కేవలం ఈ 3 పత్రాలు ఉంటే చాలు మీకు డబ్బులు వస్తాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. మరి ఆ రద్దు చేసిన రూల్స్ ఏంటి, మరి ఇవ్వవలసిన 3 పత్రాలు ఏంటి అనేది వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి నెల 2500 ఇస్తామని చెప్పడం జరిగింది. దీనికోసం ప్రజాపాలన కింద దరఖాస్తులు విడుదల చేయడం జరిగింది. ఇక ఈ దరఖాస్తులు అర్హత కలిగిన ప్రతి మహిళలు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ప్రతి నెల 2500 ఇస్తామని ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక ఇందులో చాలా రూల్స్ అయితే రద్దు చేయడం జరిగింది. ఇక ఆ రూల్స్ అంటే ఏంటి అంటే ఇన్కమ్ ట్యాక్స్, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ ఇలా ఉంటాయి కదా, ఆ రూల్స్ అన్నీ రద్దు చేయడం జరిగింది. కేవలం ఈ 3 పత్రాలు అంటే మీ ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, అలాగే బ్యాంక్ పుస్తకం, ఈ 3 ఉంటే చాలు మీకు 2500 వర్తిస్తాయని చెప్పడం జరిగింది. మీకు అధికారులు సర్వే చేయడానికి వచ్చినప్పుడు మరలా మీరు మీ యొక్క ఆధార్ కార్డును, రేషన్ కార్డును, అలాగే బ్యాంక్ ఖాతాను ఇస్తే సరిపోతుంది. మీకు మీరు అర్హత కలిగి ఉన్నారు, మీకు అర్హులు, ఈ 2500 వస్తాయని చెప్పడం జరుగుతుంది.